అయిన వాళ్ళందరికీ దూరంగా ఎక్కడో నగరంలో ఉంటూ ఇరవై ముప్పై వేలకు పనిచేసుకుని బతికే కంటే సొంతూరులోనే ఉంటూ అదే ఆదాయం సంపాదించుకుంటే ఎలా ఉంటుంది? అచ్చం అలాంటి ఆలోచనే చేసిందా యువతి. తన నిర్ణయానికి భర్త ప్రోత్సాహం తోడైంది. ఇంట్లోనే ఉంటూ స్వయం ఉపాధితో సంపాదిస్తోంది. అనుకున్నట్లే ప్రయత్నాలు చేసి ప్రతి నెల మంచి ఆదాయము అందుకుంటోంది మహబూబాబాద్ జిల్లాకు చెందిన యామిని. తన సక్సెస్ స్టోరీనే ఇది.
చదువుకున్న రంగంలోనే ఉద్యోగం సాధించడం గగనమవుతోన్న ఈ రోజుల్లో అదే రంగంలో వ్యాపారం అంటే మామూలు విషయం కాదు. కానీ ఈ యువతి తనకున్న జ్ఞానానికి కొంచెం పెట్టుబడిని కలగలిపి పుట్టగొడుగుల వ్యాపారం చేస్తోంది. ఆన్లైన్ వేదికగా మహానగరాలకు ఎగుమతి చేస్తూ మంచి లాభాలు అందుకుంటోంది. ఈమె పేరు యామిని. మహబూబాబాద్ జిల్లా తొర్రూరు స్వస్థలం. బయోకెమిస్ట్రీలో పీజీ చేసింది. ఓ పల్లె దవాఖానాలో విధులు నిర్వర్తిస్తున్న చందుతో ఏడాదిన్నర క్రితం వివాహమైంది. అయితే ఏదో ఒక ప్రైవేటు ఉద్యోగం కాక రోగులకు తనవంతు సాయంగా నిలుస్తూ స్వయం ఉపాధి పొందాలన్నది యామిని కోరిక. అలా పుట్టగొడుగుల పెంపకంపై ప్రత్యేకంగా దృష్టి సారించింది.
తొర్రూరే ఓన్, ఇక్కడే మేము ఓన్ హౌస్ ఉంది. ఎంఎస్సి బయోకెమిస్ట్రీ కంప్లీట్ అయింది నాది. ఈ నాకు మొత్తం ఇదంతా కూడా సబ్జెక్ట్లోనే ట్రైన్డే సబ్జెక్ట్లోనే ట్రైన్డే ఉంది. So I have the knowledge about this. పర్టికులర్గా మొత్తం నాలెడ్జ్ అనేది మొత్తం నాకు ఉన్నది కాబట్టి నేను మూవ్ ఆన్ అయిపోయాను. దానికి తగ్గట్టుగా నా హస్బెండ్ కూడా నాకు ఫీడ్బ్యాక్ ఇవ్వడం, మంచి సపోర్ట్ ఇవ్వడం, నాకు ఫైనాన్షియల్గా కూడా. మ్యారేజ్ నాకు వన్ ఇది జూన్ వస్తే సెకండ్ ఇయర్. సో మేము ఫస్ట్ ఇయర్ నుంచే నేను ముందే చెప్పేశాను, జాబ్స్ ప్రిపేర్ అవుతూ కూడా నేను ఇది చేయగలుగుతాను, చేసుకుందాం సెల్ఫ్ ఎంప్లాయ్మెంట్గా, ఇంకా నాలాగే ఇంకా ఉమెన్స్కి కూడా సెల్ఫ్ ఎంప్లాయ్మెంట్ క్రియేట్ చేయొచ్చు ఇంట్లో ఉన్న వాళ్ళకి, అలా చేశాను.
బయోకెమిస్ట్రీలో పీజీ చేసినప్పుడే పుట్టగొడుగుల సాగు లక్ష్యంగా పెట్టుకుంది యామిని. మెళకువలు నేర్చుకోవడానికి బెంగళూరు ఐఐహెచ్ఐఆర్లో ప్రత్యేక శిక్షణ తీసుకుంది. పైగా ఫైబర్, కాల్షియం వంటి ప్రోటీన్స్ పుట్టగొడుగుల్లో అధికంగా ఉండటంతో వైద్యులు దీనినే రెఫర్ చేస్తున్నారు. అందుకే ఆరోగ్యకరమైన milky mushroom variety A P K two విత్తనాలను తీసుకొచ్చి ఇంట్లోనే సాగు చేస్తోన్నా అంటోంది యామిని.
ఇది మిల్కీ మష్రూమ్ నేను తీసుకుంది. మిల్కీ మష్రూమ్లో variety A P K two variety A P K two variety దీన్ని సైంటిఫిక్గా సైక్లేడియా ఇండికా అంటాం. ప్యాడిస్ట్రా అయితే కంపల్సరీగా కావాలి, ఎందుకంటే మెయిన్ సోర్సే అది. దీనికి వన్ టు టూ ఇంచెస్లో కట్ చేసుకోవాలి ప్యాడిస్ట్రా అనేది. కట్ చేసుకొని దాని తర్వాత మేము బాయిలింగ్ మెథడ్ యూజ్ చేస్తాం. హెల్తీ ఫుడ్ అండ్ ఎలివేట్ చేయాలనేసి మేము దీన్ని ప్రిఫర్ చేసుకున్నాం ఆర్గానిక్ మెథడ్. బాయిలింగ్ మెథడ్లో ఫస్ట్ ప్యాడిస్ట్రా అంతా మేము బాయిల్ చేసుకుంటాం. బాయిల్ చేసేసుకున్న తర్వాత స్పాన్ అనేది మనము దీన్ని సీడ్స్ అంటారు, సైంటిఫికల్గా స్పాన్ అంటాము. ఈ స్పాన్ని మనము I H R Bengaluru and certified labs నుంచి తెచ్చుకోవచ్చు. తెచ్చుకున్న వెంటనే స్కిల్ లేబర్స్ని తెచ్చుకోవడము, అట్లా తెచ్చుకొని చేస్తుంటాము. ప్రిపేర్ చేసుకోవడం, లేయర్ బై లేయర్ వేసుకోవాలి. స్పాన్ అనేది, ప్యాడీ అనేది దాన్ని డార్క్ రూమ్లో పెడతాం. ట్వంటీ వన్ డేస్ కంటిన్యూ చేసుకుంటాం. ఆఫ్టర్ ట్వంటీ వన్ డేస్ తర్వాత మనకి మైసీలియం అనేది రన్ అవుతుంది. రన్ అయిన తర్వాత మనకు రైప్ అండ్ బ్యాగ్స్ అనేవి వస్తుంటాయి. వాటిని తీసుకెళ్ళి మనం లైట్ రూమ్ ఆ షేడ్ రూమ్ రూమ్స్లోకి షిఫ్ట్ చేసుకుంటాం, క్రాపింగ్ రూమ్లోకి. దానికి బిఫోర్ మనం సాయిల్ కేసింగ్ అనేది చేసుకోవాలి. కేసింగ్ అనేది మాత్రం సాయిల్ అనేది రెడ్ సాయిల్ కానీ బ్లాక్ సాయిల్ కానీ ప్రిఫర్ చేయాలి. దాంట్లో పీహెచ్ మెయింటైన్ చేయడానికి చాక్ పౌడర్ యూజ్ చేస్తుంటాం. ఆఫ్టర్ that మనం కేసింగ్ చేసేసుకోవాలి. కేసింగ్ చేసుకున్న బెడ్స్ని after twenty four hours watering చేసుకోవాలి. చేసేసుకొని డైలీ మన మన టెంపరేచర్ని బట్టి, మన మన వెదర్ కండిషన్స్ని బట్టి, మన స్టేట్కి తగ్గట్టు చేసుకోవాలి. సో మన తెలంగాణలో అయితే మోస్తాదుగా ఉంటాయి కాబట్టి మనం ట్వైస్ are thrice అనేది చేసుకుంటాం. డైలీ వాటరింగ్ చేసుకున్న తర్వాత ఇది forty five days crop. So మనకి ట్వంటీ వన్ డేస్ డార్క్ రూమ్లో కంప్లీట్ అవుతాయి. అండ్ ఇంకో one week or ten days తర్వాత మళ్ళీ ఫ్రూటింగ్ అనేది వచ్చేస్తుంటుంది. పిన్ హెడ్స్ అనేవి ఫామ్ అవుతుంటాయి. పిన్ హెడ్స్ ఫామ్ అయిన టూ త్రీ డేస్కే మష్రూమ్ అనేది హార్వెస్టింగ్ స్టేజ్కి డెవలప్ అవుతుంటుంది.
చదువుకుంటూనే స్వయం ఉపాధిగా పుట్టగొడుగులను పెంచుతోంది యామిని. తద్వారా మరికొంతమంది మహిళలకు ఉపాధి కల్పిస్తోంది. ఉద్యోగం చేస్తూ వేరొకరి కోసం ఇబ్బందులు పడే కంటే వ్యాపారం చేస్తూ ఆత్మగౌరవంతో బతకడం మేలంటోంది ఈ ఔత్సాహికురాలు. ఇంట్లోనే పుట్టగొడుగులను పెంచడం వల్ల అధిక సమయం కేటాయిస్తున్నామని, అందుకు కుటుంబ సభ్యుల సహకారం అందుతోందని చెబుతోంది.
అయితే చాలా బెటర్ అండి. ఎందుకంటే బయటికి వెళ్ళి చేసి అంత టైర్డ్ అయ్యి సెల్ఫ్ రెస్పెక్ట్ కోల్పోవాల్సి వస్తుంది కొన్ని కొన్ని ప్లేస్లల్లో. సో అట్లాంటిది లేకుండా మన ఓన్ మనమే రాజు లెక్క ఇక్కడ చేసుకోవచ్చు. ఎక్కడో చేయకుండా మనమే ఒకరికి ఉపాధి కలిగియచ్చు.
వ్యాపారం మొదలుపెట్టిన తొలినాళ్లలో చాలా ఇబ్బందులు ఎదుర్కొంది యామిని. క్రమంగా మెళకువలు నేర్చుకుని సాగుపై పట్టు సాధించింది. మంచి ఆదాయం అందుకుంది. ప్రస్తుతం మిల్కీ మష్రూమ్ పుట్టగొడుగులకు మార్కెట్లో కిలో నాలుగు వందల నుంచి నాలుగు వందల యాభై రూపాయల వరకు ధర పలుకుతోందని చెబుతోంది. హైదరాబాద్, బెంగళూరు మహానగరాలకు ఎగుమతి చేస్తూ అధిక లాభాలు పొందుతోంది. మార్కెట్లో డిమాండ్ ఉన్నా తెలుగు రాష్ట్రాల్లో పుట్టగొడుగుల పెంపకం పెద్దగా లేదంటున్నాడు యామిని భర్త చందు. తమను చూసి చాలా మంది ముందుకొస్తున్నారని, అయితే యూట్యూబ్లో చూసి సాగు ప్రయత్నాలు చేస్తే విఫలమవుతారని అంటున్నాడు.
మష్రూమ్ మష్రూమ్ కల్టివేషన్ అనేది నా మిస్సెస్ ఐడియా. తనకు సపోర్టివ్గా ఉండడం వల్ల తను మష్రూమ్ ఫార్మింగ్ స్టార్ట్ పెట్టింది. ఇక్కడ ఓన్ మా విలేజ్లో త్వరలోనే స్టార్ట్ పెట్టినాం. ప్రజెంట్ హార్వెస్ట్ కూడా రెడీ టు హార్వెస్ట్ కొన్ని ఉన్నాయి బ్యాగ్స్. ఇక్కడి నుంచి కర్ణాటకలోని బెంగళూరు అండ్ హైదరాబాద్కు పంపిస్తాను. లాభాలు ప్రాఫిటబుల్ బిజినెసే, బట్ సెన్సిటివ్ వర్క్, సెన్సిటివ్. దీని మీద సబ్జెక్ట్ అందడానికి టైం పడుతుంది. సబ్జెక్ట్ అందినాక మార్కెటింగ్ చేసుకోగలిగితే ప్రాఫిటబుల్. చాలామంది యూట్యూబ్లో చూసి చేస్తారు, అట్లా ఫెయిల్ అవుతారు. బెంగళూరు ఐహెచ్ఆర్ కోచింగ్ ఉంటుంది, ఇంకా హైదరాబాద్లో కూడా కోచింగ్ ఉన్నది, డాక్టర్ ప్రసన్న మేడం ఇస్తారు. ఆ కోచింగ్ తీసుకున్న తర్వాత మీకు ఐడియా వస్తుంది. ఐడియా వచ్చిన తర్వాత మిగతాది హార్వెస్ట్ అది కల్టివేషన్ చేయడానికి ఈజీగా ఉంటుంది. యూట్యూబ్లో వీడియో చూసి చేయడం వల్ల నష్టపోయే ఛాన్సెస్ ఎక్కువ ఉంటాయి. కానీ ఇంకా మమ్మల్ని చూసి ఇంకా యువత సాఫ్ట్వేర్ జాబ్స్ కానీ చిన్న చిన్న జాబ్స్ ఎక్కడో వెళ్ళి ఇరవై వేలకు ముప్పై వేలకు జాబ్ చేసేవాళ్ళు తన సొంత ఊళ్ళో పని చేసుకుంటా అదే ముప్పై వేలు ఇంట్లో కూర్చొని కూడా తీయగలుగుతారు.
ఉన్నత చదువు చదువుకొని ఎందుకమ్మా నీకు ఇదంతా అన్నారు. కానీ పట్టుదల, భర్త ప్రోత్సాహంతో ముందుకు వెళ్ళింది Yamini. ప్రస్తుతం తెలుగు రాష్ట్రాల నుంచి మంచి ఆదరణ వస్తోంది. ఆర్గానిక్ పుట్టగొడుగుల వ్యాపారం మరింత విస్తరించాలన్నదే లక్ష్యమని దేశంలోని ప్రధాన నగరాలతో పాటు విదేశాలకు ఎగుమతి చేయాలనుకుంటున్నట్లు Yamini చెబుతోంది.